Adilabad జిల్లాలో పోషణ్ అభియాన్ కార్యక్రమాన్ని అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా జిల్లా కేంద్రంలోని శాంతినగర్ అంగన్వాడీ సెంటర్లో గర్భిణులు, బాలింతలకు పోషకాహారంపై అవగాహన కల్పించారు. నెల రోజుల పాటు నిర్వహించిన పోషణ్ అభియాన్లో సూచించిన అన్ని జాగ్రత్తలు పాటిస్తున్న గర్భిణులు, బాలింతలను సన్మానించి బహుమతులు అందజేశారు. పిల్లల బరువు, ఎత్తు, గర్భిణులు, బాలింతలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. వోకల్ ఫర్ లోకల్లో భాగంగా ఇంట్లోనే న్యూట్రిషన్ అందించే ఆరోగ్యకరమైన ఆహారం ఎలా సమకూర్చుకోవాలో తెలియజేశారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ గర్భిణులకు, బాలింతలకు అవగాహన కల్పిస్తూ చిన్నారుల ఆరోగ్యంగా ఎదుగుదలకు సూచనలు చేశామని అన్నారు. ఆడపిల్లల చదువుపై అవగాహన కార్యక్రమాలు చేపట్టినట్లు వివరించారు.
ఈ రోజు శాంతినగర్ సెకండ్ సెంటర్ లో పోషణ్ మహా ప్రోగ్రామ్ లాస్ట్ జరుపుకుంటున్నాము. యాక్చువల్లీ ఈ పోషణ్ మహాలో వచ్చేసి ఫోర్ థీమ్స్ చెప్పడం జరిగింది. ఫస్ట్ the వచ్చేసి less usage of salt, oil and sugar. తర్వాత వచ్చేసి local for vocal for local, అంటే లోకల్లీ అవైలబుల్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఆ, చెప్పాలి బెనిఫిషరీస్ కి అనేది అదొకటి. తర్వాత వచ్చేసి ఒబేసిటీ గురించి కూడా చెప్పడం జరిగింది. ఒబేసిటీ ఎక్కడైతే అర్బన్ ఏరియాస్ లో ఉంటుందో అది కూడా మంచి సైన్ కాదు కాబట్టి తగ్గించాలి అనే ఆ, దానిపైన చెప్పడం.
పోషకాహార వారోత్సవాల గురించి రోజు అన్నప్రసన్న, అక్షరాభ్యాసాలు, రోజుకొక ప్రోగ్రామ్ చేస్తున్నాము. మా అంగన్వాడీ సెంటర్ లో కూడా వన్ మంత్ ఫస్ట్ సిక్స్టీన్త్ నుంచి ఏ సిక్స్టీన్త్ వరకు వన్ మంత్ లాస్ట్ ఈ రోజు మేము కూరగాయలతోని ఆ జొన్న రొట్టె కానీ, ఉకుమా, రవ్వ, జొన్న జొన్న గట్కతోని కూరగాయలు వేసి దాంట్లో అలాంటి కొన్ని తక్కువ ఖర్చుతోని ఎక్కువ బెనిఫిట్ అయ్యే వాళ్ళకు ఖర్చు తక్కువ గురించి చేసే ప్రోగ్రామ్ ఇది. పోషకాహార.